అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పిల్లల పేర్లు అనేవి ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకొని ఉంటాయి. పిల్లలకు పెట్టేటువంటి పేర్లు వారి యొక్క జీవితంపై ప్రభావాన్ని చూపిస్తాయి. మీ పిల్లలు పెట్టేటువంటి పేరే వారి యొక్క జీవితం మంచి దశలోకి వెళ్ళాలన్నా, గొప్ప గొప్ప మార్పులు జరిగి సుఖ సంతోషాలతో వర్ధిల్లాలన్నా వారికి ఎంతగానో సహాయపడుతుంది. ఈ మధ్య కాలంలో చాలామంది పిల్లలకు వెరైటీ పేర్లు పెట్టడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇతర పిల్లలతో పోల్చి చూస్తే తన పిల్లలకి కొత్త తరహా పేర్లు పెట్టడానికి ఎక్కువ మంది ప్రాధాన్యత ఇస్తున్నారు. కొన్ని పేర్లను మాత్రం మీ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు అని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీ పిల్లల పేర్లు పెట్టేందుకు కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోవాలి. మీ పిల్లలకి ఎలాంటి పేర్లు పెట్టాలి, ఎలాంటి పేర్లు పెట్టకూడదు అనేది అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ శాస్త్రం ప్రకారం పేర్లు పెట్టేటప్పుడు గ్రహాలు, తిథులు చూడాల్సి ఉంటుంది. జన్మ జాతకం ప్రకారం రాశిని నిర్ణయించుకున్న తర్వాత పేర్లు పెట్టాల్సి ఉంటుంది. అష్టమి, అమావాస్య, చతుర్దశి తిథుల్లో పిల్లలకు పేర్లు అస్సలు పెట్టకూడదు. పిల్లలకు పేర్లు పెట్టేది అరుదుగా విన్నవై ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పిల్లలకి పెట్టే పేర్లు ఫన్నీగా ఉండకూడదు. అలాంటి పేరు పెడితే మీ చిన్నారికి ఫ్యూచర్లో చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొంతమంది వారి పూర్వీకులు, పెద్దవాళ్ళ పేర్లను మిక్స్ చేసి పిల్లలకు పేరు పెడుతుంటారు. సెంటిమెంట్ కోసం అలా చేసినా మీ పిల్లలకు మీ పూర్వీకుల పేర్లు పెట్టకూడదు. ఇలాంటి పేర్లు పెట్టడం వల్ల మీ చిన్నారి పెరిగి పెద్దదయ్యాక చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల గతంతో సంబంధం లేకుండా మీ చిన్నారికి పేరు పెట్టాలి. కాబట్టి మన సెంటిమెంట్స్ కంటే చిన్నారి సంతోషమే ముఖ్యం. పిల్లల కీర్తి ప్రతిష్టలను కోరుకునే తల్లిదండ్రులు పిల్లలకి రెండు అక్షరాల పేర్లు పెడితే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. పిల్లలకు దేవుళ్ళ పేర్లు పెడితే చాలా మంచిదని పండితులు చే తెలియజేస్తున్నారు. పిల్లలకి దేవుళ్ళ పేర్లు పెట్టడం ద్వారా శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. కానీ ఇప్పుడు ఒక ఇలాంటి పేర్లు పెట్టుకోవడానికి చాలామంది నామోషి పెడుతున్నారు. ఆడపిల్లల పేర్లను బేసి అక్షరాలతో పెడితే మంచిదంట. మగపిల్లల పేర్లను బేసి అక్షరాలతో పెట్టకపోవడమే మంచిది సంఖ్యాశాస్త్రాలు వెల్లడిస్తున్నాయి. అలాగే మీ పిల్లలకి పెట్టే పేర్లలో సున్నా ఉండకూడదని గుర్తుంచుకోండి. సున్నా ఉన్న పేర్లు వాళ్ళకి జీవితంలో అభివృద్ధి ఉండదట. మగపిల్లలకి రెండు లేదా నాలుగు అక్షరాలున్న పేర్లను పెడితే మంచిదని చెప్పవచ్చు. పిల్లలకు పేర్లు పెట్టాలని అనుకునేవారు బిడ్డ పుట్టిన పదకొండవ రోజు మరి పదకొండో రోజు పేరు పెడితే మంచిదని చెప్పవచ్చు. జ్యోతిష్కుల సలహా ప్రకారం పిల్లలకి ఇలాంటి పేర్లు పెడితే పిల్లల భవిష్యత్తుకు మేలు జరుగుతుందని చెప్పవచ్చు.
పిల్లలకి పేర్లు పెట్టే ముందు జన్మ నక్షత్రం ఆధారంగా పేర్లు పెడితే మంచిదని చెప్పవచ్చు. ఈ రోజుల్లో అమ్మాయి అబ్బాయి అని తేడా లేకుండా ఏ పేరు పెడితే ఆ పేరు పెట్టేస్తున్నారు. మీరు పెట్టిన పేర్లు వినగానే అది అమ్మాయి పేరా లేదా అబ్బాయి పేరా అని స్పష్టంగా అర్థం అవ్వాలి. కొన్ని పేర్లను వింటే అది కరెక్ట్ పేరేనా అనిపిస్తుంది. ఉదాహరణకు అబ్బాయికి శశి అని పేరు పెట్టకూడదు. ఎందుకంటే శశి అనే పేరు వినగానే అమ్మాయి అని ఎవరికైనా అనిపిస్తుంది. అందువల్ల ఈ విషయంలో ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు పెట్టే పేరు ఇతర భాషల్లో చెడు పదం కాకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే మన దేశంలోనే దాదాపు ఆరు వందల రకాల భాషలున్నాయి. ఉదాహరణకు నిప్పు అనే పదానికి ఓ గిరిజన భాషలో కిస్ అని అర్థముంది. అందువల్ల పేరు పెట్టేటప్పుడు కూడా కనీసం ఇంగ్లీష్, హిందీ, తమిళం వంటి ప్రధాన భాషలు ఆ పేరుకు ఎలాంటి అర్థాలు ఉన్నాయో తెలుసుకుంటే మేలు. ద్రౌపది, మండోదరి, మందర, కైకేయి అనే పేర్లను మాత్రం ఆడపిల్లలకి అసలు పెట్టకూడదని జ్యోతిష్య నిపుణులు వెల్లడించారు. ద్రౌపది మహాప్రతివ్రత, అలాగే పంచ పాండవులకు భార్య, ఐదుగురు భర్తలకు భార్య కావడంతో హిందువులు ఈ పేరు పెట్టడానికి ఇష్టపడరు. మండోదరి రావణుడు భార్య కావడంతో ఈమె పేరు కూడా ఎవరు పెట్టుకోరు. మందర ఈమె చెడు కోరుకునే మనిషి. కైకేయికి లేనిపోని మాటలు చెప్పి రాముడు అడవిలోకి వెళ్ళడానికి కారణమైంది. అందుకే ఈ పేర్లను మాత్రం మీ ఇంటి ఆడపిల్లలకు పెట్టకూడదు. అలాగే సీత, దమయంతి, సావిత్రి, శకుంతల ఇలాంటి పేర్లు పెట్టుకున్న వారికి కూడా కష్టాలు వస్తాయట. మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాలు అన్నిటికీ చంద్రుడు ఒకటే భర్త. కాబట్టి ఈ ఇంటి ఆడపిల్లలకి నక్షత్రాలు గల పేర్లు పెట్టకూడదు. నక్షత్ర నామాన్ని శిశువుకు పెడితే సవతి దోషం పట్టవచ్చు. పిల్లలకి చెట్ల పేర్లు, పూల పేర్లు కూడా పెట్టకూడదని నిషేధం. ఉదాహరణకి చందన, కేతకి, మల్లిక, మాలతి లాంటి పేర్లను పిల్లలకి పెట్టద్దంటారు. ఎందుకంటే ఇవి చెట్లకు సంబంధించిన పేర్లు. చెట్లు చెట్లు రాసుకొని నిప్పు పుట్టి అడవులు కాలిపోతుంటాయి. చెట్లు ఎండకి వానకి దిక్కుమొక్కు లేకుండా ఒంటరిగా ఉంటాయి. కాబట్టి అలాంటి కష్టాలు తెచ్చిపెట్టే పేర్లను మాత్రం పిల్లలకు పెట్టకండి. పేర్లు మార్చుకుంటే కలిసి వస్తుందని చాలామంది అనుకుంటారు. అది కేవలం మూఢనమ్మకం మాత్రమేనని పండితులు సూచిస్తున్నారు. ఒకసారి పెట్టిన పేరును మార్చడానికి వీలు లేదని శాస్త్రంలో గట్టిగా చెప్పబడింది. కానీ ఈ విషయం తెలియక చాలామంది పేరు మారిస్తే కలిసి వస్తుందని అనుకుంటున్నారు. మన మనసుకు దేని పట్ల పాజిటివ్గా ఆలోచిస్తుందో దాని పరంగానే జీవితం గడుస్తుంది తప్ప పేరును మార్చేసుకున్నంత మాత్రాన జీవితం మారిపోదు.
మొదటి చిన్నారి అయినా రెండవ చిన్నారి అయినా పేర్ల విషయంలో మాత్రం స్పెషల్గానే ఉండాలి. మీరు పెట్టిన పేర్లు మీ పిల్లలు తలుచుకుంటూ లైఫ్ లాంగ్ మీకు thanks చెప్పుకోవాలి. అలాంటి పేరు మీరు పెట్టాలి. మీరు పెట్టిన పేరుతోనే మీ పిల్లలు జీవితాంతం బ్రతకాలి. కాబట్టి ఒకటికి పదిసార్లు బాగా ఆలోచించి ఫైనల్గా ఒక మంచి పేరుని సెలెక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.